సినిమా బాగానే ఉందన్న.
సినిమా అయితే చూడొచ్చు, అంత అనుకున్న సినిమా ఏం కాదు. NTR ఫ్యాన్స్ కాబట్టి వస్తాం.
సినిమా బాగుందంటారా లేదంటారా?
ఎక్కడో బొంబాయి నుంచి వచ్చిన హీరోని చూపిమంటే ఎలా చూపిస్తాం, ఎలా చూస్తాం?
సూపర్.
యాక్టింగ్ బాగుంటుంది అన్న. ఫస్ట్ హాఫ్ అంతా NTR, సెకండ్ హాఫ్ అంతా ఇప్పుడు వస్తుంది.
కాలర్ ఎగరేయడం కాదు, కాలర్ చింపేయాలి.
Double caller.
Cinema super hit. ఫైట్లు చాలా చాలా బాగున్నాయి. Screen play super and ఇద్దరిని చాలా బ్యాలెన్స్డ్ గా చేశారు. ఎవరిని ఏ హీరోని కూడా ఇబ్బంది పెట్టకుండా ఇద్దరిని ఈక్వల్ గా చూపించాడు రాజమౌళి లాగా. ఏ సినిమా మాత్రం చాలా బాగుంది. ఫైట్స్ ఇంకా ఇంకా బాగున్నాయి అండ్ ట్విస్ట్లు కూడా చాలా బాగున్నాయి.
మన NTR NTR
చేయండి. బాగుందండి, సూపర్ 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 సూపర్, చాలా బాగుంది.
సినిమా చాలా బాగుందన్న. hrithik roshan సార్ గారు చాలా బాగా యాక్ట్ చేశారు. కానీ తను తగ్గట్టుగా NTR గారికి ఏదో తోడుగా చేస్తారు, తక్కువ చేస్తారు అనుకున్నాం. చాలా నీట్గా కాలర్ రెండు కాలర్ కాదు సార్, బ్యాగ్కి సెట్ ఇప్పినట్లే చేశాడు మా అన్నయ్య. కానీ hrithik roshan సార్కి డైరెక్ట్గా నమస్కారం పెడతాం. చాలా బ్లాక్ బస్టర్కి అతనికి ఒక దండేసి నిజంగా మేము కొబ్బరికాయలు కొడతాం సార్. కానీ ఈ సిచ్యువేషన్లోనే అన్ని కోటి క్యానన్ మూవీలోనే అన్ని ఎలా చూపిస్తారో ఏంటనేది మేము కొంచెం టెన్షన్ పడ్డాం. కానీ అన్ని నటనకి ఆ రుద్రుకు సార్కి నిజం చెప్తున్నా, పాలు దండం పెడతాం.
మీకు దండం పెడతాం.
సినిమా చాలా బాగుందండి. బ్లాక్ బస్టర్ అన్న అయన్ ముఖర్జీ చాలా బాగా చూపించాడు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క మాట అండి నేను చెప్పాలనుకుంటున్నా. hrithik roshan అన్ని చేసే హీరో ఎవరంటే జూనియర్.
అన్నయ్య ఫస్ట్ కాలర్ తోటి మాకు లైఫ్ ఇచ్చాడు, రెండు కార్లతోటి మాకు పైకి ఎత్తుకోమన్నాడు. కానీ సినిమా తోటి సెట్లు కొడుకొని తిరుగుతాం, ఎందుకంటే దాని అమ్మ మొగులా ఉన్నదన్న.
జై NTR.
మేము చెప్పేది ఏంటి తెలుసా, hrithik roshan యాక్టింగ్ ముందు, డ్యాన్స్ ముందు యాక్చువల్గా మన ఇండియన్ డాన్సర్ నిలబడడం కష్టం. కానీ పక్కా చెప్తున్నాను, ఫస్ట్ టైం మన జూనియర్ NTR బ్రేక్ చేశాడు.
తెలుగు రాష్ట్రానికి ఒకడే బాబులకే బాబు, తారక్ బాబు, బాబులకే బాబు, తారక్ బాబు, బాబులకే బాబు, తారక్ బాబు.
hrithik roshan సార్తో డ్యాన్స్ చేయాలని చాలా కష్టం, కానీ అతనితో స్టెప్పులతో వేసి మా అన్నయ్య నిరూపించాడు.
చాలా కష్టం.
నేను ఒక ఉన్నాను రా, అవతల పక్క కూడా నాకు చేస్తాను రని. అది చాలు మాకు, ఎక్కడి నుంచే వద్దు.
డ్యాన్స్ మామూలు మాటలు కాదు.
అతనే కాల్ పట్టుకుని అతనే వద్దన్నారు, చెప్పొద్దు చెప్పొద్దు, నేను గొప్పతనం కాదని చెప్పొద్దని. కానీ అతనితో స్టెప్పులు వేయడం అంటే నిజంగా మా అన్న మాకు ఇచ్చి చాలు సార్.